ఆగండి, హీరో గారు అందరినీ పలకరిస్తారు. ఆగండి ఆగండి.
ఇప్పుడు నువ్వు పెద్ద హీరోవి, మాకు చీల కుటీరానికి రావడం ఏంటి బ్రదరు? కాకితో కబురంపితే.
పెద్ద హీరోనైతే పరాయి వాడిని అవుతానా? తమ్ముడు నిర్మాతగా సినిమాలు చేద్దాం అనుకుంటున్నాం.
భేష్ భేష్, తోటరాముడి సొంత బ్యానర్లో మొదటి సినిమా అంటే పక్కన పెద్ద దర్శకుడి పేరే ఉంటుంది. కేవీ రెడ్డి గారా, ఎల్వి ప్రసాద్ గారా?
తాతినేని ప్రకాశరావు అని.
అన్నయ్య
తీసుకోవయ్యా.
నీ పిచ్చి పుల్లయ్య కదా అన్నయ్యకి చెప్పాను ప్రకాశం, అదే చేద్దామన్నారు.
Thank you brother.
ఆ ఏమయ్య రాజు, సంగీత సారథ్యం నీదే.
మరి అడ్వాన్సు?
ఉండు బ్రదర్. ఆ యోగానంద్, మన బ్యానర్లో రెండో సినిమా నువ్వే డైరెక్ట్ చేస్తున్నావు, మంచిగా సిద్ధం చెయ్యి.
సిద్ధంగానే ఉంది సోదరా, మనకదే తోడు దొంగలని.
బాగుంది బాగుంది.
తోటకూర వెంకటరాజు, ఈ సినిమా కూడా నువ్వే సంగీత సారథ్యం. రెండిటికి కలిపి తీసుకో.
తమ్ముడితో పాటు స్నేహితులకు కూడా దారి చూపిస్తున్నావు. నువ్వు నిజంగా హీరో అయ్యా.
వరే వరే ఇరుంగ.
ఏవండి గిరీశం గారు, విధవలు పెళ్లాడడం పాపం కదూ?
ఆహాహాహా. మీ సత్యకాలం చూస్తే నాకు చాలా విచారంగా ఉంది. విధవలు పెళ్లాడవలసింది పెళ్లాడవలసింది అని పరాశర స్మృతిలో స్పష్టంగా వ్రాసింది. రాజమహేంద్రవరంలో పండితులు ఇదంతా సిద్ధాంతం చేశారు. పూర్వకాలంలో విధవలు పెళ్లాడేవారు వదినా. అరే వెంకటేశం,
పో ఏదైనా తిరుపో.
బాగుంది
రామారావు. అసలు గిరీశాన్ని అర్థం చేసుకోవడం కష్టం అనుకుంటే నువ్వు బ్రహ్మాండంగా చేస్తున్నావా. అసలు ఈ పాత్ర చేయడానికి ఎవరూ ఒప్పుకోలేదు. నువ్వు ధైర్యం చేసి గురజాడ వారి రుణం తీర్చుకుంటున్నావు.
ధైర్య సాహసే లక్ష్మి, అంతే కదండి రామారావు గారు?
పుల్లయ్య గారు, ఈ కన్యాశుల్కం నాటకం మాత్రమే కాదు, తత్వం, ఫిలాసఫీ.
శంకుచక్రాలు చతుర్భుజాలతో ఆ దివ్యమంగళ స్వరూపం స్టాప్ బ్లాక్ లో దర్శనమివ్వాలి మార్కస్.
ఈ మాయాబజార్ కోసం కొత్త టెక్నిక్ కనిపెడదాంలే రెడ్డి గారు.
ఆ రామారావు ఏంటి, కృష్ణుడేంటి? మార్చు.
రామారావు చక్కగా సరిపోతాడండి.
మరి ఇంకోసారి ఆలోచించు రెడ్డి, ఏముంది? ఏదో జానపదాలు తోటరాముడు అంటే సరే, అంత రఫ్గా ఉన్న రామారావు శ్రీకృష్ణుడు ఏంటా అని నాగిరెడ్డి ఆలోచన.
లేదండి,
సొంత ఊరులో కృష్ణుడిగా కనిపించాడుగా. నాలుగు రోజులు ఆడిన సినిమా
అది. నాటకంలో కృష్ణ పాత్ర నాగిరెడ్డి గారు, ఇది నిజమైన కృష్ణ పాత్ర.
రెడ్డి, ఇంత పెద్ద సినిమా కావాలంటే ఈలపాట రఘురామయ్య గారిని పిలుద్దాం, లేకపోతే మన సిఎస్ఆర్ని పిలుద్దాం.
చక్రపాణి గారు, రామారావు చాలా బాగుంటాడు. ఆయన కళ్ళల్లో ఓ కొంటెదనం ఉంటుంది.
మామూలే సిగరెట్.
అలాగే.
ఏంటి సాంబయ్య, ఎన్ని కొబ్బరికాయలు తెప్పించారు?
వెయ్యి నూట పదహారులు అయ్యా.
దండగా దండగా అంటున్నాను.
అయ్యా
కానీ కానీ
అయ్యా సిగరెట్.
నిర్మాతకే నచ్చకపోతే జనాలు ఏం చూస్తారు?
ఇప్పుడు వస్తాడు కదా, నచ్చకపోతే రామారావునే కాదు నన్ను కూడా మార్చేయండి.
సార్,
ఎగుభుజాలు, విశాలమైన నేత్రాలు, నడకలో ఆ లావణ్యం, సౌష్ఠవం, సౌందర్యం, అన్ని వైభవాలు ఆ రూపంలో ఉన్నాయి రెడ్డి గారు.
దేవుడు దండం పెట్టకూడదు.
మనిషిని దేవుణ్ణి చేసావయ్యా.
అయ్యయ్యో, ఎంత మాట అన్నారండి. నేను మేకప్ వేస్తే ఆయన దేవుడు కాలేదండి. రోజు ఆ ఏడు కొండల వాడే వచ్చి నా ముందు కూర్చొని నా చేత్తో అలంకరించుకుంటున్నట్టుంది.
Shot okay.
అందరూ బాగున్నారా? వర్షాలు బాగా పడుతున్నాయా? ఏం పంటలు వేశారు?
వరి పంట వేసాం స్వామి.
మరి ఖర్చుకు తగ్గ రాబడి వస్తుందా? ఆ సరే, డబ్బులు జాగ్రత్త చేసుకోండి, పిల్లల కోసం దాచిపెట్టుకోండి, దుబారా ఖర్చులొద్దు.
అయ్యా, తిరుపతి వెళ్ళి ఏడుకొత్తేనే గాని యాత్ర పూర్తి కాదయ్యా. సల్లగుండయ్యా.
గురుగారు, రామకథ అందరూ చెప్తారు. అన్నయ్య రావణ కథ చెప్పాలనుకుంటున్నారు. నేను నిర్మాతగా మీ దర్శకత్వంలో ఈ సినిమా చెయ్యాలి. సీతారామ కళ్యాణం.
మంచితనం మనిషిని కూడా దేవుణ్ణి చేస్తుంది, అది రామకథ. చెడ్డతనం గొప్పవాణ్ణి కూడా రాక్షసుణ్ణి చేస్తుంది, ఇది మన రావణ కథ.
రామారావు, ఎవ్వరు కాదన్నా నువ్వే నా తోటరాముడు అని పట్టుపట్టాను. వెండి తెరకి నువ్వే శ్రీకృష్ణుడు అని నిరూపించాను. నీలో దేవుణ్ణి చూసిన నా మనస్సు రాక్షసుణ్ణి చూడలేదయ్యా.
అన్నయ్య, ఈ కథ పక్కన పెట్టి వేరేదేమైనా
చెప్పాల్సిన కథ తమ్ముడు, చెప్పి తీరాలి. మిస్టర్ రవికాంత్ రంగాయ్ నేను చెప్పిన సన్నివేశం గురించి ఏం ఆలోచించారు?
సార్,
దశకంఠుడి పది తలలు చాలా సహజంగా ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఒకదాని తర్వాత ఒకటి అపియర్ అవుతూ ఉండాలి.
Sir,
I think this is the first time on Indian screen.
Sir, నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి సార్. ఈ ట్రిక్ ఫోటోగ్రఫీలో మీరు చెప్పిన ఎఫెక్ట్ రావాలంటే ఒక్కొక్క తలకి టూ అవర్స్ టైం తీసుకుంటుంది. త్రీ కెమెరాస్, వేరియస్ మాస్క్లు పెట్టి ట్రై చేయాలి. సో మీరు మినిమం ఇరవై గంటలు కదలకుండా, కంటి పాప కూడా కదల్చకుండా సేమ్ పోస్చర్లో అలాగే ఉండాలి, లైక్ అ స్టోన్.
ఇరవై గంటల కదలకుండానా?
It's all right, చేద్దాం.
అన్నయ్య, ఈ మొండితనంతోనే చిరంజీవుల సినిమాలో కళ్ళు పోయినంత పనైంది. ఇప్పుడు కాళ్ళు పోగొట్టుకుంటావా?
తెలుగు సినిమా స్థాయి పెంచాలి తమ్ముడు. ఒకరోజు ప్రపంచవ్యాప్తంగా దేశానికి ఒక్క గోడ మీదైనా తెలుగు సినిమా పోస్టర్ ఉండాలి. ఫలితం ఎప్పటికైనా రాని, ప్రయత్నం మన నుంచే మొదలవ్వాలి. Okay mister Ravikanth, are you ready? Sound
Running sir.
Roll camera.
Rolling sir.
And action. Mountain.
Ramarao గారు, మీరు మనసా వాచా కర్మణ రావణ బ్రహ్మ పాత్రలో జీవిస్తుంటే ఆయన పుట్టిన మూలా నక్షత్రంలోనే మీకు మగబిడ్డ జన్మించాడు. కాకతాళీయమే కావచ్చు, కానీ చూస్తూ ఉండండి, ఈ బిడ్డ ఆయనలాగే ఆవేశపరుడు, కళాకారుడు అవుతాడు. పైగా స్వక్షేత్రంలో బుధుడు ఉండటం చేత అసురు లక్షణాలు ఉండవు. మంచి చెడు తారతమ్యం తెలిసిన వంశోద్ధారకుడు అవుతాడు. మీ పేరు నిలబెడతాడు.
మూల కేతు నక్షత్రం, యుద్ధ కాముకుడు అవుతాడు. మాది స్వాతి, రాహు నక్షత్రం, శాంతి కాముకులు. ఏ యుద్ధమైనా శాంతి కోసమేగా.
పైగా మిథున లగ్నంలో జన్మించడం వలన నిత్య యౌవనుడవుతాడు.
అంటే బావా, మన వాడికి వయసుతో పని లేదు. షష్టి పూర్తి దాటినా ఇష్టాలు తీర్చుకునే పనిలో ఉంటాడు.
విన్నావుగా, వీణ్ణి కొంచెం కనిపెట్టుకుని ఉండాలి మరి.
ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు?
దా దా నిత్య యౌవనుడంటే శ్రీకృష్ణుడేగా. అందుకేనేమో అష్టమ గర్భంలో జన్మించాడు. వృద్ధాప్యం ఎరుగని బాలుడు, నటనలో కూడా మా వారసుడు నందమూరి బాలకృష్ణుడు.
బాగుందా తారకం?
బాగుంది.
ఆ రా, ఇప్పుడు మనం పేరు రాద్దాం. రా రా రా, ఈ ఉంగరం పట్టుకో. ఆ నందమూరి బాలకృష్ణ.
అన్నయ్య, మన సీతారాం కళ్యాణం సెన్సార్ అయింది. సభ్యులందరూ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. తెలుగు సినిమా స్థాయి పెంచినందుకు నీకు thanks చెప్పమన్నారు అన్నయ్య.
అంతా మన బాలకృష్ణుడి పేరు బలం.
నిజమే అన్నయ్య.
టెక్కుల మారి తక్కులారి తళతళలతో తైతెక్కలతో మా తాతలను మై మరపించి అమృత కలశం హరించారు కదూ. కామధేనువును కల్పతరువును ఆకట్టుకుని మాకు సున్నా చుట్టారు కదూ.
ఏ గుండక, గుండక, అరే రే, హే, నేనెవరో తెలుసా?
ఎందుకు తెలీదు? You are my dear brother. నాకంత మతిపోలేదు my dear brother.
Cut print. Ramarao, Nageswararao అద్భుతంగా ఉంది. అచ్చం సంత అన్నదమ్ముల్లో చేశారు. బాగుంది బాగుంది.
బాగుండడం ఏంటి, అద్భుతంగా ఉంది. ఇండస్ట్రీ రెండు కళ్ళు కలిసి నటిస్తుంటే బాగుండదా ఏంటి?
రా బుల్లమ్మ.
వచ్చావా? ఆ పిక్చర్ వాళ్ళు నేను పంపరేమోనని భయపడిపోయాను.
ఏమైందండి?
ఈ గుండమ్మ కథ నా గండానికి వచ్చింది. ఇదిగో రామారావు, నాగేశ్వరరావు ఇద్దరిని పెట్టుకున్నాను కదా. ఈయన డేట్లుంటే ఆయన డేట్లుండవు, ఆయన డేట్లుంటే ఈయన డేట్లుండవు, ఈ ఇద్దరు డేట్లు ఉంటే నీ డేట్లు ఉండవు.
నేను వచ్చేసాను కదండి, త్వర త్వరగా చేసేద్దాం. Muthaiah,
Nageswararao pack up, Ramarao dress change.
Car నేను నడుపుకుని వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి.
హీరో గారు, హీరో గారు.
ఏంటమ్మాయి?
హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నారంట, మీ ఇల్లు అమ్ముతున్నారని తెలిసింది. నేను కొనుక్కుంటా, ఇస్తారా?
దానికే ఉందమ్మాయి, రేపు ఆదివారం జమ్ని నువ్వు ఇంటికి రండి, మాట్లాడుకుందాం.
ఆదివారం దాకా ఎందుకండి? సంతకం చేశాను, మీకు ఇష్టం వచ్చినంత రాసుకోండి.
ఏంటి తమాషాగా ఉందా? ఖాళీ చెక్కుల మీద సంతకం చేసే అంత గొప్పదానివయ్యావా? చూడు సావిత్రి, నిన్ను మించి డబ్బు సంపాదించు, సంతోషపడతాం. కానీ ఆ డబ్బుని మించి ఎదగాలనుకోకు, దెబ్బతింటావు.